నేను కూడా రేపు పోతున్నాను కాబట్టి మాట్లాడతాను.
అతన్ని కాదన్నా, మాట్లాడేది కాదన్నా, మాట్లాడతాం మాట్లాడతాం ఇంతవరకు తెచ్చానన్నా కాన్స్టిట్యూషన్ బీజేపీకి అంటే మేము తెలుగుదేశం కార్యకర్తలను బలి పశువులా?
రిప్రజెంటేషన్ పోలనా తప్పని చెప్పడం
చెప్తాను, నేను రేపు ఇస్తాను, రేపు మాట్లాడతాను.
అలా మీ మీ- మీ నుంచి కావాలన్నా మాకు.
పోనీ రాష్ట్రాల్లో ఎంతగా ఉన్నాడు,
వదిలే నువ్వు ఎంత మాట్లాడితే ఏమొస్తుంది నీకు? నోరు నోరు ఒకటి నీకు ఒకరికే ఉంది బాధ.
ఏంది అన్న బాధ అందరికీ. అందరూ ఉంటే వచ్చి ఇంకా ఉన్నారు, రమ్మంటే వస్తారు, వద్దని ఊరుకున్నాము.
చిన్న వయసులో ఆయన వచ్చి అంత కష్టపడ్డాడు ఆయన. ఏం నాకు ఇంకొక చెప్పుకోగల మా బాధ, మా బాధ చెప్పుకోగల ఎంత అన్యాయమన్నా.
చెప్పండి.
అన్న జరగాలి జరగాలి, శ్రీరామ్ బాబుకు న్యాయం జరగాలి. శ్రీరామ్ బాబుకే ధర్మవరం టికెట్ కావాలి. శ్రీరామ్ బాబుకే ధర్మవరం టికెట్, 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 శ్రీరామ్ బాబుకే ధర్మవరం టికెట్.
వినాయా నువ్వు చెప్పు, పెద్ద మనిషి నువ్వు కూడా సీనియర్ మోస్ట్. నేను మూడు నెలల క్రితం చెప్పా, ఏమని ఇంటికి పోయి ఇట్లా జరుగుతా ఉంది, అప్రమత్తంగా ఉండండి.
సినపా సినపా
తమ్ముడు వద్దప్ప, ఏమనుకోవద్దు, నేను అంతర్గతంగా అంతర్గతంగా మాట్లాడుతా ఉన్నాను.
కెమెరా.
లేని వల్లే నన్ను ఇప్పిస్తానంత లేని సమస్య. నమస్కారం, ఊరుకోనండి, ఏది పెట్టొద్దండి.
నా అట్లా కాదు నా, మాకేదో ఒకటి మీకు చెప్పే తీరాలి పొద్దు.
ఏడిది నేను నా చేతిలో ఉంది చెప్పేకి
మా మా అధ్యక్షునిగా మా అధ్యక్షునిగా
ఇంచేపు వినపడే విధంగా చెప్పా.
అలా అది కాదు, అది సమాధానము కాదన్నా. మీరు మీరు గట్టిగా కొట్లాడే ఛాన్స్ మీకుంది, గట్టిగా మాట్లాడే ఇది ఉంది ఛాన్స్ దగ్గర.
నాది నాకే నాదే నాకే లేకుండా నువ్వు చెప్తావా? నువ్వు అంత ఊరికే
అందరికీ నేను చేస్తా అంటే ఇంకేం చేస్తారు పార్టీలు?
ఇప్పుడు అందరికీ అన్యాయం చేసినప్పుడు ఇంక పార్టీని ఏ విధంగా నమ్మాలన్నా?
ఊరికే ఉండాయి నువ్వు అంత.
అందరికీ అన్యాయం చేసినప్పుడు పార్టీని ఏ విధంగా నమ్మాలి?
చాలా బాగా గట్టిగా మాట్లాడుతావు. ఓ ఏం ఆయనకి ఆయన ఉన్నాడు అడుగు. మూడు నెలల క్రితం ఇట్లా జరుగుతా ఉంది చెప్పాను లేదా? ఇంటికి వచ్చి ఎవరుదా తప్పిడా ఆడపోయి కొట్లాడాలి.
ఏం చేసేది? అదే రాఘవేంద్ర స్వామి కళ్యాణ మండపం సాక్షి చెప్తున్నారు.
ఆయన వేసినాడు ప్రమా ప్రమా
ఆయనే చెప్పిపోయింది కదా.
చంద్రబాబు సార్ చెప్పాడు.
ఇవన్నీ వద్దు, మంచిగా మాట మాట్లాడాలి.
ఆయన సూచన ఏం చెప్తున్నాడు? మూడు నెలలు జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు.
ఆగలేదు అది.
మనం మాట్లాడే
అవన్నీ అంతర్గతంగా మాట్లాడేది మాట్లాడాలి.
సార్, అధిష్టానం దగ్గర మీరు తీసుకెళ్ళాలి.
అవును, ఆయన నాకు హామీ ఇచ్చాడు. తర్వాత ఇది ఈ లేకుండా పోతున్నాం, అది ఇస్తామని ఇచ్చామని చెప్పాడు.
అవును సార్, అది దానికి మాకు కూడా సమాధానం కావాలి కదా సార్. కార్యకర్తలు చేసిండే వాళ్ళకి.
నేనా చెప్పేది? పెద్ద ఆయన చెప్పాలి. నేను
అవును సార్, నాలుగున్నర సంవత్సరం చేసిన దానికి హామీ అనేది కావాలి కదా వాళ్ళకు కూడా. ఫైవ్ పర్సెంట్ ఉన్న
నేను నేను మాట్లాడితే రికార్డ్ అవుతుంది. నేను నీ మాదిరి పిల్ల మాట మాట్లాడను.
Eighty seven point percent.
అది ఎవరు చేసినారు దాన్ని?
ఒకటి ఏమంటే ఎన్నోడా దీని వెనకాల?
కాదు సార్, నేను అనేది.
ఈడ మాట్లాడరు, ఈడ ఉన్నారు రండి.
అదే అదే అదే.
అందరూ వస్తారులే, మా వాళ్ళు వస్తారు.
ప్రసాద్, ఇది రిజర్వ్ రిజర్వ్ కాలేదు.
ఇప్పుడు అంత ఆ, పెట్టించుకొని కేసు ఏం చెప్ప- ఇప్పుడు ఇంత మాత్రం చెప్పా, అది కూడా చెప్పుకుంటే ఊరుకుంటే మౌనంగా వెళ్ళిపోతారు. ఎవరి పని వాళ్ళు, వాళ్ళు ఎవరి సీట్ వాళ్ళకి అయిపోయింది ఈడ. ఆ? కాదు, ఎవరి సీట్ వాళ్ళు అమ్ముకొని తీసుకొని వెళ్ళిపోతారు.